కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో అయ్యప్ప స్వామి దేవాలయంలో మహాసుదర్శన హోమం బ్రహ్మశ్రీ వెంకటేష్ శర్మ గురుస్వామి ఆధ్వర్యంలో దేవాలయం అర్చకులు గోడవర్తి శ్రీనివాస్ శర్మ వేద మంత్రోచ్చారణ మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాలకు మంగళ వాద్యాలతో గోపూజ, నిత్యపూజ, ప్రతిష్ఠ యాగశాలలో మూలమంత్ర హోమాలు, మహాసుదర్శన హోమం, మూడు వందల అరవై కలశాలతో మహాస్నాపనం మరియు సహస్ర కలశ పూజ, ధాన్యాది వాసనం, ముగ్గురమ్మల మూలపుటమ్మ నవచండీ హోమంలు మరియు ఫలపుష్ప శయ్యాది నిర్వహించడం పడింది. హారతి దర్బారు సేవ, మంత్రపుష్పం, చతుర్వేద సేవ సిరిముల్లా దేవేందర్ గురుస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో మామిడాల మనోహర్ గురుస్వామి, ప్రతాపరెడ్డి గురుస్వామి, దామోదర్ గురుస్వామి, మధు గురుస్వామి, ప్రభాకర్ రావు గురుస్వామి, మురళి గురుస్వామి, రావుల శ్రీను గురుస్వామి, రాజేంద్ర గురుస్వామి, వీర్రాజు గురుస్వామి, మురళీ స్వామి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మూసుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండాలి. కేవలం ఇక్కడ అయ్యగారులు మాత్రమే నెయ్యి వేస్తూ ఉంటారు. మీరు కేవలంగా శ్రీమాత్రే నమః మనసులో అమ్మవారిని స్మరణ చేస్తూ ఉండండి. స్వాహ. పాపం రోగం వర్ధయ వర్ధయ. విధంగా అజరాది పావనాంతం ఏకోన్న పంచాది క్షేత్రపాలక మండల దేవతా మంత్ర హవనం కరిష్యే. ఓం ఇమౌ తే పక్షా ప్రజలోపదత్రణోజాభ్యాగో రక్షాగస్య భాగ్యస్యగ్నే పాభ్యాం పదే.
హర పార్వతీపతే హర హర మహాదేవ. అయ్యా శర్మ గారు, మీరేమో మంత్రం చెప్తారు, మమ్మల్ని చెయ్యాలమంటారు. మీరు చెప్పాలి, మేము వద్ద పూర్తిగా. మీరు అప్పుడు మంత్రానికి వెళ్ళిపోతారు, లేకుంటే మేమేదో ముచ్చట్లు పెట్టుకున్నాం, మేము పద్దెనిమిది వేలు ఇచ్చినాం కానీ అంత రుబాబం చేయొద్దు. మేము పద్దెనిమిది వేలు ఇచ్చినాం, మా చేత అనిపిస్తావు నువ్వు, మా పుణ్యాలు వస్తాయి. ఎట్లెట్లా ఉండాలని ఎవరికి పుణ్యం కావాలో వాళ్ళు మాత్రమే చెప్తారు. గట్టిగా ఒకసారి స్వామి
అంటే జయ జయ అంటే అన్నయ్య, వీళ్ళ వీళ్ళకి మంత్రాలు ఎట్లయినా రావు కదా అన్నయ్య, పాపం మమ్మల్ని
నాకు చేతులు అంటే నాకు ఏమంటే నాకు చేతులు కూడా పైకి ఎత్తలేరు. మాకు కావాలంటే ఇంకో.
పితేవ పుత్ర ప్రతినోజస్వ స్వాహా.
వాస్తు పురుషాయేదన్నవమా. ఓం వాస్తు
అశ్వతే ధ్రువాస్తూనాం సత్రం సౌమ్యానాం ద్రప్సోభే పురాం శశ్వతీనామింద్రో మునీనాం సఖా స్వాహా.
సత్రం సౌమ్యానాం ద్రప్సో భేత్తా పురాం సఖా స్వాహా.